debjani గారు నిన్న జరిగిన స్టార్ మా పరివార్లో స్టార్ మా పరివార్కి వెళ్ళడం జరిగింది. బ్రహ్మానందం గారు రావడం కూడా జరిగింది. సో బ్రహ్మానందం గారు అయితే దేబ్జానీని చూస్తే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే ఆవిడకి మనం చెప్పిన ఏ విషయాలు అర్థం కావు కాబట్టి ఆవిడ హ్యాపీగా జస్ట్ అర్థం చేసుకుంటూ అలా ఉంటుంది అంతే అంటూ చెప్పడం జరిగింది. దానికి మీరు చెప్పింది అర్థమవుతుంది సార్, కానీ నేను మాట్లాడడానికి అంత ఫ్లూయెన్సీ లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా బ్రహ్మానందం గారు అనేక ఎక్స్ప్రెషన్స్ పెట్టి అలా నువ్వు కూడా ఎక్స్ప్రెషన్ పెట్టు అంటే సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే ఎక్స్ప్రెషన్ పెట్టారు దేబ్జాని మేడం. అయితే చాలా బాగా ఎక్స్ప్రెషన్ పెట్టడం జరిగింది. ఎగ్జాక్ట్గా అలాగే ఉండేలా పెట్టింది దూకుడు సినిమాలో ఎక్స్ప్రెషన్. ఆ తర్వాత నువ్వు ఒక్కదానివే వస్తున్నావేంటి సత్య, కృష్ణ కూడా తీసుకురా అంటే మేమిద్దరం చూడాలి, మమ్మల్ని ఇద్దరినీ మీరు చూడాలనుకుంటే సత్యభామ సీరియల్లో చూడండి, ఆ సీరియల్లో అయితే మేమిద్దరం కూడా కనిపిస్తాం కదా అంటూ క్యూట్ క్యూట్గా చెప్పారు దేబ్జాని మేడం. అలా కాదు, మీరిద్దరు షోస్లో కూడా రావాలని ఫ్యాన్స్ అందరూ కోరుకుంటారు కదా, సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా క్రిష్తో నువ్వు తిరిగి రావాలి అంటూ చెప్పడం జరిగింది శ్రీముఖి గారు. దానికి debjani గారు ఓకే నెక్స్ట్ టైం మేమిద్దరం కలిసి వస్తాం అంటూ క్యూట్గా చెప్పడం జరిగింది. ఆవిడ మాటలు అయితే చాలా చాలా బాగుంటాయి. తెలుగు లాంగ్వేజ్ రాకపోతే ఏంటి, చాలా క్యూట్గా మాట్లాడతారు debjani గారు అయితే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.